నమస్తే. పరంజ్యోతి అమ్మ ఇక్కడికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా చాలా గొప్ప అదృష్టవంతులు, భాగ్యవంతులు అని చెప్తాను నేను. ఎందుకంటే అమ్మా భగవాన్ దగ్గరికి ఎవరొచ్చినా పరమాద్భుతాలు చేసేసి మనకి ఏ సమస్య ఉన్నా బయటపడేశాడు. మా మిస్సెస్ చెప్పేదానికోసం ముందు నాకు చెప్తాను. ఎందుకంటే నేను ఈ ధర్మాన్ని రావడానికే ఒక పరమాద్భుతం జరిగింది. 10 సంవత్సరాలు ఎవరు పిలిచినా అమ్మ వాళ్ళ దగ్గరికి రాలేదు నేను. ఎందుకంటే ఒక మనిషి రూపంలో ఉన్న ఆయనను మనం దర్శించేది, ఆశీర్వాదం పొందేది, ఆయనను మొక్కేది అనే ఒక భావనతో 10 సంవత్సరాలు ఎవరు పిలిచినా వచ్చేవాడిని కాదు, రాలేదు. తర్వాత అనుకోకుండా రావడం జరిగింది. ఫస్ట్ టైం భగవాన్ దర్శనంలో 7.5 కేజీ వెయిట్ తగ్గాను నేను. అప్పుడు వెయిట్ ఎక్కువ ఉండి మోకాళ్ళ నొప్పులు వచ్చి మెట్లు ఎక్కలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి, అంత ఘోరంగా పరిస్థితులు ఉన్నాను. ఈ అనారోగ్యం కోసము రోజు 3-4 కిలోమీటర్లు వాకింగ్ చేసి, ఒక్క పూట భోజనం చేసి, రాత్రిపూట భోజనం చేయకుండా ఎంతో ప్రయత్నం చేశాను. అయితే ఎంత అర్ధ కేజీ కూడా తగ్గడం లేదు, నొప్పులు తగ్గడం లేదు. భగవాన్ దర్శనం అయిన తర్వాత 7.5 కేజీ వెయిట్ తగ్గిన తర్వాత అందరు చూసి ఆశ్చర్యపోయినారు. ఏందయ్యా ఇట్లా ముఖమంతా పెరగపోయింది, ఏం అనారోగ్యం వచ్చింది నీకు అని చెప్పి అందరు చూసిన వల్ల చెప్తున్నారు. నాకు భయం వేసింది, ఏమన్నా షుగర్ వచ్చిందా ఏమొచ్చింది అని చెప్పేసి భయపడి 2 సార్లు షుగర్ టెస్ట్ చేయించుకున్నాను. కానీ షుగర్ లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఎప్పుడు లేదు. భగవాన్ దయ వల్ల 21 సంవత్సరం అయింది. ఈరోజు నేను ఎన్ని మెట్లైనా ఎక్కగలను, ఎంత దూరమైనా నడవగల శక్తిని అమ్మా భగవాన్ కృప వల్ల ఈరోజు భాగ్యాన్ని ఇచ్చారు. అందుకే నేను సేవ చేయడానికి కంటిన్యూగా భగవాన్ ధర్మంలో నిలబడినాను. ప్రతి ఒక్కరికి ధర్మం గురించి పలకాలని చెప్పి నా గొప్ప భాగ్యము. ఎవరికైనా కానీ ఏదైనా విషయాలు ఉంటే నాకు ఫోన్ చేసి అడగచ్చు మీరు. తప్పకుండా మీకు విషయాలు, సమస్యలు ఎలా పరిష్కారం చేస్తారు భగవంతుడు అని చెప్పేదానికి కూడా మీకు చెప్పగలుగుతాను. తర్వాత మా భార్యకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఒకసారి స్కూటీ మీద కింద పడింది. దాదాపు 4-5 ఏళ్ళ క్రితం జరిగింది అది. పడిన తర్వాత ఎంతమంది డాక్టర్లు కాడిపోయినా ఏం లేదమ్మా అంటారు, నొప్పి తగ్గడం లేదు. పెయిన్ కిల్లర్స్ రాస్తారు, అదే విధంగా పరిస్థితి వచ్చేస్తుంది. లాస్ట్ డాక్టర్ ఉండి ఇక్కడ మోకాళ్ళ దగ్గర వచ్చేసి అది రబ్బర్ మాదిరి అయింది, కట్ అయిపోయింది, చేస్తామని చెప్పేసి ఆపరేషన్ కూడా చేశారు. ఆపరేషన్ చేసిన తర్వాత కూడా నిలబడిన ప్రాబ్లమే, తగ్గిన ప్రాబ్లం, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. భగవాన్ దానికి వచ్చేసేసి ఒక పోయినసారి నవరాత్రి హోమాలప్పుడు 10 రోజులు అక్కడ సేవకు పంపించారు. సేవ చేసినప్పుడు అక్కడ నువ్వు నిలవలేకపోతుంది. దాసాలు ఏమంటే పర్మిషన్ ఇచ్చారు, మళ్ళీ చేతనైతే చేయి, లేకుంటే లేదు, చేతనని చేయని చెప్పినారు. 10 రోజుల తర్వాత ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత రామేశ్వరం యాత్ర నాకు అనుకోకుండా యాత్ర పడింది. కాశీ వచ్చిన రామేశ్వరం గంగ కలపాలని చెప్పి 12 ఏళ్ళ నుంచి పోలేదు, యాత్ర పడింది. మా బంధువులు పోతున్నారు. దానికి ఏం చేశారంటే సరే మేము కూడా టికెట్ బుక్ చేసుకున్నామని చేసుకున్నాను. 9 రోజుల యాత్రలో అక్కడికి పోతే రామేశ్వరంలో ఎన్ని మెట్లైనా ఎక్కగలిగింది, ఎన్ని క్షేత్రాలైనా తిరిగి వచ్చింది. అద్భుతం జరిగింది. ఏంది నేను అసలు చూసిన నాకు కాళ్ళ నొప్పులు వచ్చినాయి కానీ తనకేమి కాలే. 9 రోజులు మొత్తం యాత్రలన్నీ తిరిగి వచ్చినాము. అసలు నేను బస్సులో నుంచి బయటకు తీసుకుపోలేనని చెప్పి భయం వేసింది. కానీ నేను సరే బస్సులో కూర్చోబెట్టి మా బంధువుల నెంబర్ పోయి నేను కలిపెడతామని చెప్పే ఉద్దేశంతో నేను వెళ్ళాను. నా వెంబడి అన్ని క్షేత్రాలు తిరిగి వచ్చిందమ్మా. చాలా అద్భుతం చేసినాడు. సరే తర్వాత ఇంకోసారి వచ్చేసి మళ్ళీ నేను మా వారి ఇద్దరు 15 రోజులు పోయి వచ్చాము. ఆ నొప్పులు కూడా భగవాన్ ఈరోజు తీసేసి ఈరోజు నా భార్యకు బాగా నడిచగలరు భాగ్యం కూడా ఇచ్చాడు. అంత గొప్ప భాగ్యాన్ని అమ్మ భగవాన్ సేవలు పాల్గొన్నందుకు అంత కర్మ విమోచన చేసి అద్భుతాలు చేస్తున్నా అంటే మహామహా భాగ్యవంతులు అయిపోతున్నారమ్మా. కాబట్టి మాకు జరిగిన అద్భుతాలు ఎన్ని గ్రంథాలు రాసినా సరిపోవు. కాబట్టి దయచేసి మీరు అందరూ ప్రతి ఒక్కరూ అమ్మ భగవాన్ ధర్మానికి అంటే ఈ ఆలయానికి వీలైనంత వరకు 7 వారాలు తిరగండి. మీ కోరిక ఏదైనా ఉంటే విన్నవించుకొని తిరగండి. అమ్మవారిని అద్భుతం చేసి మీకు సమస్యల నుంచి ఖచ్చితంగా బయటపడేస్తారు. Thank you Paramjyothi Amma Bhagavan. Thank you so much అమ్మా. Thank you Dasaji. మనము దాసాజీ గారికి ఎంత కృతజ్ఞత చెప్పినా తక్కువనే. ఎందుకంటే మనం ప్రతిరోజు గైడెన్స్ చేసి మనకు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే మనకు ఆరోగ్యాలు కానీ ఐశ్వర్యం కానీ సిద్ధిస్తాయని చెప్పి ప్రతిరోజు జ్ఞానాన్ని కూడా ఉపదేశిస్తుంటారు. మీరందరూ ఎవరన్నా వీలుంటే కనుక ఫోన్ నంబర్ ఇచ్చేసేసి మీరు కాంటాక్ట్ కానీ రోజు 6:30 నుంచి దాసాజీ గారు మన జ్ఞానాన్ని ఉపదేశిస్తుంటారు. అద్భుతంగా సంస్కార శుద్ధీకరణ చేస్తుంటారు. కాబట్టి అందరూ కనెక్ట్ కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. Thank you Paramjyothi.
అందరికీ నమస్తే. మా ఇంట్లో మొన్న మంగళవారం పెద్ద కొట్టాల నాది. నేను మొన్న మంగళవారం ఇక్కడ పూజకు వచ్చాను. మేము పూజకి వెళ్ళి వేరే ఇంటికాడ డ్రెస్సులు ఇద్దామని ఆడ డ్రెస్సులు ఇచ్చి సాయంత్రం 4-5 అయింది. ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు గేటు దగ్గర మా లక్కీ అదే కుక్క పిల్లని దాక్కుంటున్నాం మేము.
అది ఎట్టుంటుందంటే మేము వచ్చేదానికి ఇంకా ఎంటర్ సందులో ఎంటర్ అయ్యేటప్పుడే మమ్మల్ని కనుక్కొని అసలు ఉరుకులంతా గేట్ దగ్గరికి వస్తుంది. అట్లాంటిది గేట్ దగ్గరికి రాలేదు. మా అమ్మ ఇంటికి పోయింది నాకంటే ముందు. ఇంటికి పోయిన తర్వాత అది ఎందుకో కానీ లోపల అట్లే పడుకొని బయటికి రాలే. ఎందుకబ్బా పడుకొని రాలే అంటే చుట్టాలు వచ్చినారని లోపల కట్టేసినమ్మా అనింది. సరేలే అని నేను చూసుకోలే. మా చిన్నపిల్ల దాని దగ్గరకు పోయి ఏంది మా లక్కీని చూసింది. చూసిన తర్వాత ఎర్రగా గడ్డలు గడ్డలు అసలు రక్తపు గడ్డ లెక్క ముఖమంతా వాసిపోయి లక్కీ మాత్రం లేదని ఏడుస్తా ఉంది ఇంట్లో. ఏడుస్తుంటే నాకైతే అసలు ఏడుపు వచ్చేసింది దాన్ని చూసి. అసలు ఇది మేము సాకుకోవడం మా కూతుర్ల కంటే ఎక్కువ చూసుకుంటా నేను. అప్పుడు అనిపించింది ఏడ్చుకుంటా అమ్మాయి ఇద్దరు ఏడ్చుకుంటా నేను కూడా ఏడ్చుకుంటా కూర్చోయినా. అసలు అది పోతే నాకు ఎందుకో కానీ మా తమ్ముడు దాన్ని తెచ్చిచ్చాడు. అది సాకుండేటప్పుడు మేము అస్సలు దాన్ని అనుకుంటప్పుడు ఏమి పెట్టినా దానికి ముందు తీసి పెడతాము. ఆ తర్వాత గడ్డలు వచ్చినాయని నేను ఏడ్చుకుంటే మా చిన్నపిల్లను దర్శనానికి పంపించాను. మొన్న అమ్మ దర్శనానికి పంపించింది. సోమాతీర్థం తెచ్చాము. తెచ్చిన తర్వాత నేను శుక్రవారం పూజ పెట్టుకోలే, కర్నూలుకి హాస్టల్ చూద్దామని ఫ్రీ సీడ్ వచ్చింది మా అమ్మాయికి అని 9 అయిందని ఎవరిని పిలుచుకోకుండా చేసుకోలే అని మొన్న శుక్రవారం చేసుకోవచ్చు అని వాడలే నేను అవి. కానీ నాకు ఆ లక్కిని చూస్తానికి ఆ దర్శనానికి పోయినవి సోమాతీర్థం గుర్తుకొచ్చింది. ఆడికి భగవాన్ దగ్గరకు పోయి ఇంకా అస్సలు భగవాన్ నేను ఇది పూజ చేసుకొంతలకి ఇది వాడుకుంటున్నాను దీనికోసమని మనసులో అనుకొని మా అమ్మాయిలు ఏడుస్తుంటే అందరం వచ్చి అమ్మ మా ఆయన మా పిల్లలు మేము మూలమంత్రం 108 సార్లు చేసుకొని అసలు లక్కి పడుకుంది, అస్సలు లేవలే. గడ్డలు వాళ్ళంత గడ్డలే. మా ఇంటి పక్కల అక్క వచ్చింది. అక్క ఏముంది దాన్ని చూసుకుంటున్నావా అని కిటికీలోంటి మాట్లాడుతుంది. ఏమైనా నీకు కొడుకు కంటే ఎక్కువ చూసుకుంటావా అనేది. ఆ అక్క కూడా తర్వాత చెప్పే అవకాశం లేకుండా అసలు ఎంత బాగా చేసినాడంటే అద్భుతం చేశాడు. మేము ఆ సోమతీర్థం వేసి మా అమ్మాయి ఒక నెల సేవ చేసిన గంధం తెచ్చుకున్నాను. నేను గంధం హాస్పిటల్కే వెళ్ళాం, అసలు హాస్పిటలే లేకుండా గంధం పట్టించుకుంటే మేము మూలమంత్రం చేసుకుంటే పోతాం. మేము ఏ హాస్పిటల్కి వెళ్ళాం, మేము నలుగురం. అసలు మా ఇంట్లో గంధం కానీ సోమాతీర్థం ఎప్పుడూ ఉంటాయి. అవి అంతా ఒళ్ళంతా ఊసేసి సోమాతీర్థం వేసి 108 సార్లు మూలమంత్రం చేసి అసలు లేవలే. అది కూడా బండ కరుచుకొని లేవలే. అర్ధ గంట సేపు మేము కళ్ళు తెరసనే లేదు, అసలు తెరసలే. మేము మూలమంత్రం చేస్తూనే ఉన్నాం. అది లేసి వచ్చి మా చుట్టూ తిరుగుతా ఉంది. దేవుని దగ్గరకు పోయింది అసలు భగవాన్ దగ్గరికి. అసలు ఒక గడ్డ లేదు, ఎరుపు లేదు. అసలు ఎంత హ్యాపీ అంటే డాక్టర్కు నేను ఫోన్ చేసే ముందు భయపడి అయినా అర్ధ గంటకు వస్తానంటే హాస్పిటల్ లేదు అసలమ్మా, నువ్వు 1500 2000 ఇచ్చి వచ్చి నేను చూసేసిపోతా అంటే 2000 ఇస్తా డాక్టర్ వచ్చి వేసి ఎండి అన్నా. నేను ఒక అర్ధ గంట ఆగి మా పిల్లల్ని తోలుకొచ్చుకొని స్కూల్కి పోయినాడమ్మా, తోలుకొని వచ్చినాక సూది వేపిస్తాను అన్నాడు. సరే అని చెప్పా. మేము మూలమంత్రం చేసి లేచేసరికి మాకు ఏమీ లేదు అసలు, మాయ ఏం మామూలుగా అయిపోయింది. ఇంకా డాక్టర్కి వద్దని ఫోన్ చేసాము అసలు. అప్పుడు మాకు అద్భుతం చేశాడు భగవాన్ అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యి దాసోజికి ఫోన్ చేసాము. వెనకమ్మటే ఏవైనా అద్భుతాలు చేస్తారు. మా ఇంట్లో చాలా జరిగాయి. చేనులో బోరేపించుకోనికే ఒక ఆయన తోలుకొచ్చాము. తోలుకొచ్చింటే ఈడ నీళ్లు ఈడ తప్ప వేరే చోట అస్సలు లేవన్నాడు ఆయన. ఆడ వేసిన చోట తప్ప మొత్తం ఉన్నాయి. భగవాన్ నాకు చూపించాడు. ఆయన వేసిన చోట 50,000 నష్టం వచ్చాయి మాకు. కానీ నాకు ఇంకా ఆడ భగవాన్ని కోరుకున్నా, భగవాన్ ఈడ నీళ్ళు లేవంటున్నాడు, ఈడ తప్ప లేవు అన్నాడు, కానీ ఈడ పడలే అన్నాడు. సేలో అందరూ వచ్చి ఏమన్నారంటే, అసలు నీళ్ళు ఏడండి అయినమ్మా, నీకు డబ్బులు దండిగైనాయా, ఏమన్నా చేయించుకోరని చాలా మంది వెళ్ళిపోయారు. భగవాన్ ఎందుకు నాకు ఇట్ట చేస్తున్నావు అని చాలా 108 సార్లు మూలమంత్రం చేసుకున్నా. నాకైతే గుర్తులేదు. వేరే చోట పోయి నిలబడి బోరు బండిని ఈడ వెయ్యాలి అని చెప్పించాడు భగవాను. ఆడ 108 సార్లు గాడిదని నీళ్లు సూపర్గానే ఉన్నాయి మాకు బోరు అసలు చేలో. చాలా హ్యాపీ. మా ఆయన చాలా బాగుంది. సత్యలోకం ఎనీ టైం ఎప్పుడు సెలవులు వస్తే అప్పుడు పుట్టింటి కంటే ఎక్కువ నాకు సత్యలోకం అసలు. నేను ఎనీ టైం దాసోజుని మాత్రం, నా దాసోజు మాత్రం చాలా గ్రేట్ అసలు. దాసోజు నాకు భగవాని రూపం కనపరిచిన దాసోజు నాకు జీవితంలో దాసోజిని మర్చిపోలేను. ఏది చెప్పినా దాసోజు మాకు కరెక్ట్గా అయిపోతాయి అసలు. ట్రాన్స్ఫారం పడక చాలా బాధపడ్డాం, వేరే వాళ్ళని అడుక్కోవాలని. దాసోజు ఒక మాట చెప్పింది, ఇలా చేసుకో ఇలా చేసుకో అంటే ట్రాన్స్ఫారం ఆ రోజే పక్కనేసిన కాగితాలు వాళ్ళే ఫోన్ చేసి మీకు ట్రాన్స్ఫారం శాంక్షన్ అయిందని చెప్పారు. అసలు మాకు చాలా హ్యాపీగా అయింది. 4 లక్షలైనా మేము పొలం వేసుకోవాలంటే చాలా బాధపడితే ఇప్పుడు పొలం వేసుకోవడానికి అస్సలు భయమే లేదు. భగవాన్ చూసుకుంటూ ఉన్నాడు, పొలం వేసుకుంటా మా ఆయన మా పిల్లలు చాలా హ్యాపీ. ఏవైనా అద్భుతాలు జరుగుతాయి అసలు అనుకుంటే సంకల్పం గట్టిగా ఉండాలి అంతే. మాకు ఏదైనా డౌట్ వచ్చినా దాసరితో మాట్లాడేస్తాం అంతే. అందరికీ నమస్తే. మా అమ్మాయికి హోమాకు అదే డబ్బులు లేవని చాలా బాధపడ్డాను. వేరే వాళ్ళు డబ్బులు ఏం కాదు కానీ దర్శనానికి వస్తే ఈడే మంగళవారం రోజు చెప్పారు వేరే అమ్మాయి, మేము కూడా పోతున్నాము పంపి ఏం కాదు కానీ సంకల్పం గట్టిగా పెట్టుకుంటే ఎలాగైనా అవుతుంది అంటే సంకల్పం గట్టిగా పెట్టుకొని దర్శనానికి పోయింది అమ్మాయి. అక్కడ పోయి ఇంటికి వచ్చింది, కాలేజీలో ఫ్రీ సీట్ వచ్చిందని చాలా కాలేజీలో ఫుల్ కాలేజీలో ఫ్రీ సీట్ వచ్చింది మా అమ్మాయికి. మా అమ్మాయిలు ఇద్దరు వస్తున్నారు అత్త, మా అమ్మాయిలు ఇద్దరు నా కూతుర్లు, రెండు కళ్ళు.
నమస్తే అందరికీ. నా పేరు మల్లిక. నాకు సెమ్ ఎగ్జామ్ రిజల్ట్ నాకు ఎప్పుడో కూడా తెలియదు, కానీ సత్యలోకం సేవకి వెళ్ళాను.
అక్కడికి వెళ్ళాక నా రిజల్ట్ నేను ఒక్కటైనా కొంచెం డౌట్ డౌట్గా ఉండా, నాకు కూడా తెలియదు. అక్కడికి వెళ్ళాక రిజల్ట్ ఏమైనా వచ్చిందంటే నేను అనుకున్న దానికంటే కూడా ఎక్కువ రిజల్ట్ వచ్చేసరికి నాకు చాలా షాక్ అనిపించింది. అసలు ఆ రిజల్ట్ నాకేనా అని 2 టైమ్స్ చెక్ చేసుకున్నా, కానీ అది నాదే. ఆ రిజల్ట్ చూసాక నేనే షాక్ అయినాను. Thank you so much amma bhagavan, అంత మంచి రిజల్ట్ ఇచ్చినందుకు.
నా పేరు శ్రీనివాసులు, మాది ఏకోడూరు గ్రామం. హోమాలు జరుగుతున్నాయి. మాకు హోమాలు పలానా టయానని తెలుసు. అయితే మమ్మల్ని ఈ ధర్మంలోకి తీసుకొచ్చిన అతని హోమానికి పోవాలా సీను అని చెప్పి చెప్పినాడు. అంటే చూస్తామయ్యా, కొంచెం డబ్బు సమయానికి సమకూరలేదు, ఏదైనా సమకూరితేనక వస్తానులేయ్యా అని చెప్పాను. అని చెప్పి 2 రోజులు గడిచిపోయింది. తర్వాత ఇంట్లోనే డబ్బులతో సేద్యాలు చేసుకోవాలని చెప్పి ట్రాక్టర్కు అవసరం ఉంటే వాడుకోవడానికి బీరువాలో చేయబెట్టాను. అక్కడ 50,000 రూపాయలు కట్ట తాకింది. అప్పటికి నాకు ఎలాంటి డబ్బు ఇంట్లో లేదు. హోమానికి రమ్మని చెప్పినారు కదా అని చెప్పి ఆలోచనతో నేను డబ్బులు లేదన్నానే, ఈ డబ్బులు ఎక్కడి అబ్బా అని నేను ఆశ్చర్యపోయినా. కొంచెంసేపు దిక్కేదల్లా, ఏం మాట్లాడలేకపోయినాను అని చెప్పి అంతకు ముందుకు నేను sankalpam తీసుకోయింటి. దాసాజీ రోజు మాకు ఉదయాన్నే టీచింగ్ ఇస్తుంటుంది కాన్ఫరెన్స్ ద్వారా, సెల్లుల ద్వారా వస్తుంది. ఆ కాన్ఫరెన్స్లో మీరు హోమానికి రావాలని చెప్పి sankalpam తీసుకోండి, మీరు sankalpam తీసుకుంటే మీకు వచ్చిన నష్టం ఏం లేదు కదా, భగవంతుడు మీకు ఆ అవకాశం కల్పిస్తే వచ్చురు, లేకపోతే లేదని చెప్పింది. అది ఆ సమయంలో నేను కూర్చొని ప్రేయర్ చేసుకొని sankalpam తీసుకొని, భగవాన్ నేను కుటుంబ సమేతంగా హోమంలో పాల్గొనాలా అని చెప్పి sankalpam తీసుకొని నేను అప్పుడు అది ఆ ప్రాసెస్ అంతా జరిగింది. అది నాకు గుర్తు లేదు, 2-3 రోజులు జరిగింది. తర్వాత ఈ డబ్బులు అనేది బీరువాలో చేయబెడితే 50,000 రూపాయలు కట్ట చేతికి తాకింది. ఇది ఇంకా ఏందబ్బా విచిత్రంగా ఉంది అని కొంచెం గుర్తు రాలే. ఈ అంతా ఈ మైండ్ అల్లా ఖరాబ్ అయింది. ఇంట్లో డబ్బులు లేవు, డబ్బులు లేవనే నేను అక్కడికి రాలేనని చెప్పినాను అని చెప్పి ఇంకా రోజుసేపు ఆలోచన చేసుకుంటా ఉన్నా. తక్కువ గుర్తుకొచ్చింది, నేను sankalpam తీసుకున్నా కదా, ఆ sankalpam కోసం భగవంతుడు ఏదైనా చేస్తాడు. sankalpam మెయిన్ ముఖ్యము. ఎవరైతే sankalpam తీసుకుంటారో వారికి కూడా అది ఏ sankalpam అయితే తీసుకుంటారో దానికి అనుకూలంగా భగవంతుడు అనుగ్రహం ఇస్తాడు. అట్లా నాకు అది గుర్తుకొచ్చింది. ఎంబడే మా భార్యను పిలిచి ఇట్లా మన దగ్గర డబ్బులు లేవని చెప్పి నేను రాలేదు కదా, నేను ఇంట్లో పనులు చేపియాలని కొంచెం కార్పెంటర్ పని ఉండే, ఆ పని చేపియాలని కూడా మధ్యలో ఆపినాను. సరే మనం ఒడ్లు ఉన్నాయి, ఆ ఒడ్లు అమ్మినప్పుడు చేపించుకోవచ్చులేమ్మాయి, అట్లాంటిది డబ్బులు ఇవి మనకు ఎక్కడివి అని ఆలోచన చేస్తే అప్పుడు నువ్వు లేవనే కదా అని ఇద్దరం డిస్కషన్ చేసుకొని ఒక డిసిషన్కి వచ్చినాము. అప్పుడు మాకు అమ్మా భగవానే ఈ అనుగ్రహం ఇచ్చినాడని చెప్పి ఇంకా ఇంట్లో చర్చ చేసుకొని ఎంబడే హోమానికి కుటుంబ సమేతంగా పోవడం జరిగింది. అక్కడ అందరము హోమంలో పాల్గొని మళ్ళా వస్తా తిరుపతిలో దర్శనం చేసుకొని అందరము వచ్చినాము. ఇంతటి అనుగ్రహాన్ని ఇచ్చిన పరంజ్యోతి అమ్మ భగవానికి వేల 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 కృతజ్ఞతలు. ఇది ఇక్కడ చెప్పడం ఎందుకు అంటే sankalpam అనేది ఇక్కడ మీరు ఈ దేవుని కాడికి వచ్చినా ఇప్పుడు అందరు కూర్చున్నారు, మీరు ఇక్కడ కూర్చునేలైనా మీకు ఏ కోరిక కావాలన్నా, నాకు డబ్బులు నేను అక్కడ పోవాలనే దానికోసమే కాదు, మీకు ఆరోగ్యం కావాలన్నా, ఆర్థిక సమస్య తీరాలన్నా, కుటుంబంలో బాంధవ్యాలు సఖ్యత లేవు, ఎక్కువ శాతము మనం ఊకే ఉండాము అంతే, తాత్కాలికంగా మనము చేస్తున్నాము ఒకరి పట్ల ఒకరికి మాట్లాడడం చేయడం, సంపూర్ణంగా ఎవరికి ప్రేమతో మాట్లాడడం అనేది లేదు. అలాంటప్పుడు మీరు స్వయంగా ఇక్కడ అమ్మా భగవాన్ దగ్గర ఏ sankalpam అయితే తీసుకుంటారో ఆ sankalpam నెరవేరుతుంది. మీకు ఎదుటి వ్యక్తి వాళ్ళను మనం మాట్లాడాలి చేయాలని ఎవరికి ఉండదు. వాళ్ళు అట్టున్నారు వీళ్ళు ఇట్టున్నారు అని అనుకుంటారు. కానీ మీరు కుటుంబంలో బాంధవ్యాలు సఖ్యత ఉండాలంటే మీరు వాళ్ళతో ఏం మాట్లాడాలి, ఒప్పుకోవాలి, వాళ్ళకు తగ్గిపోవాలని కాదు. భగవంతుని ముందర ఏదైతే మీరు ప్రార్థన చేస్తారో అది మీకు నెరవేరుతుంది. అది సత్యం. ఈరోజు నేను అది హోమానికి పోవాలనేది భగవంతునితో ఊరికే పలికినదే. నేను పోతాను, నేను నన్ను అక్కడ చేర్చాడనేది గ్యారంటీ లేదు. కానీ భగవంతుని ముందర ఏదైతే పలికినానో అది సత్యంగా నెరవేరింది. అలాగే మీకు ఎవరికైనా కానీ బాంధవ్యాలలో కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యాల పరంగా కానీ మీరు ప్రేయర్ చేసుకోవడమే ముఖ్యము. మీరు మీ లోపల ఏదైతే ఉందో అది పలకడమే మీ భాగ్యం. భగవంతుడు అన్నీ నెరవేరుస్తాడు. ఆయన నెరవేర్చడానికే మనకు నంద్యాల చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ పాండురంగాపురంలో ఇంత వైభవంగా మనకు భాగ్యం ఇచ్చి దర్శనాలు ఇచ్చి అనుగ్రహడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ వచ్చిన వారికి అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you Shri Paramjyothi.
మనం ప్రార్థన చేసి అనుగ్రహం అడిగితే ఎలాంటి దుష్ట శక్తుల నుంచి అయినా మనల్ని కాపాడతారు. ఈ మధ్యనే జరిగింది నాగలక్ష్మి గారికి అద్భుతం, 2-3 రోజుల క్రితం జరిగిన అద్భుతం చెప్తారు, వినండి. సో ఆ కరెంటు షాక్ నుంచి కాపాడారు amma bhagavan. అది మొత్తం ఇల్లంతా పట్టేసింది కరెంటు. సో ప్రతి సంవత్సరం ఆడ అమ్మని పెట్టుకొని ప్రతి సంవత్సరం పూజ చేసుకుంటారు. ఆ కర్ర కాపాడింది, ఆ కర్ర కాపాడింది, అది మెయిన్గా.